ఒక గ్రామానికి ఇన్స్పెక్షన్, ఆ గ్రామంలో డ్రైనేజ్ సరిగ్గా ఉందో లేదా, స్ట్రీట్ లైట్లు సరిగ్గా ఉన్నాయో లేదో, లేకపోతే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయో లేదని ఒక అధికారిని ఆ గ్రామానికి ప్రభుత్వం వచ్చి విజిటింగ్కి పంపించింది. ఆ గ్రామాధికారి ఆ ఊరు వెళ్ళాడు, అన్నీ చూశాడు, కొన్ని కంప్లైంట్లు రాసుకున్నాడు, కొన్ని బాగున్నాయి అన్నీ అనుకుని ఏం చేశాడు, వెళ్తున్నాడు. ఆ ఊర్లో ఎవరు తెలియదు కదా. బయటకు వచ్చిన తర్వాత పొలిమేరలో ఒక పెద్ద మర్రి వృక్షం ఉంది. దాని కింద కూర్చొని తన ఫుడ్ తెచ్చుకుని తిన్నది ఓపెన్ చేసుకుని తన ఫుడ్ని ఓపెన్ చేసుకుని తింటున్నాడు. తిన్న తర్వాత ఆ పక్కనే ఒక గొల్లవాడు, గొల్ల పిల్లవాడు పడుకున్నాడు. ఇతను ఫుడ్ తినేసి తర్వాత ఆ చెట్టు పైన చూశాడు. చూస్తుంటే ఆ చెట్టు పైన రెండు పక్షులు, పక్షి పిల్లలు చిన్న చిన్నగా అప్పుడే రెక్కలు వచ్చి టప్పుటప్పులు ఆడిస్తూ ఎగురుతున్నాయి, గెంతుతున్నాయి, అలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. అయితే ఇతడు బుజ్జిగా ఉన్నాయి, చాలా అందంగా ఉన్నాయి, ఈ పక్షి పిల్లల్ని మా ఇంటికి తీసుకెళ్ళి మా అబ్బాయికి గిఫ్ట్గా ఇస్తే వాడు ఎంత ఆనందపడతాడు కదా, బాగుంది అనేసి వాడు ఏమనుకున్నాడు, ఆ గొల్ల పిల్లవాడిని పిలిచి, ఒరే పిల్లవాడా, ఈ చెట్టు ఎక్కి నువ్వు చెట్టు ఎక్కగలవా అంటే ఓ ఎక్కగలను అని అంటాడు. అయితే ఎక్కి ఆ రెండు పక్షి పిల్లల్ని జాగ్రత్తగా ఆ గూడుతో తీసి నాకు ఇస్తావా, నీకు 1000 రూపాయలు ఇస్తాను అని అంటే నేను ఇవ్వను అని అంటాడు. పోనీ 2000 ఇస్తాను నాకు ఇస్తావా అంటే నేను ఇవ్వను అంటాడు. పోనీ 5000 ఇస్తాను ఇస్తావా అంటే నేను ఇవ్వను అంటాడు. 10,000 ఇస్తాను ఇస్తావా అంటే ఇవ్వను, నువ్వు 10,000 కాదు 10 లక్షలు ఇస్తానన్నా కూడా నేను చెట్టు ఎక్కను, ఆ పిల్లల్ని తీయను అని చెప్తాడు. ఎందుకంటే బంధించే హక్కు మనకు లేదు, ప్రతి ప్రాణిని స్వేచ్ఛగా విడిచిపెట్టాలి అని చెప్తాడు. దీనివల్ల మీకు ఏమర్థమైందో నాకు తెలియదు, కానీ నాకు ఒకటి అర్థమైంది. ఈ అధికారి చదువులు చదివాడు, ఒక పదవిని పొందాడు. అంటే ఎన్నో చదువులు చదివితే కదా ఆ స్టేజ్ వస్తుంది. ఈ పిల్లవాడు గొల్లవాడు, చదివే చదవలేదు, కానీ ఆ పక్షి ఆ గూడులో ఉండాలి, దానికి అదే అని దాన్ని బంధించకూడదు అని ఈ పిల్లవాడు చెప్పాడు అతనికి. అంటే మనం చదువులు చదివాము, పెద్ద పెద్ద జాబుల్లో ఉన్నాము అనేది కాదు, ఎంత విలువతో ఉన్నామా అనేది కావాలి. ఆ పిల్లవాడికి డబ్బు చూపించాడు, పేదవాడే కదా, డబ్బు ఇస్తే మనమైతే పడిపోతాం. ఆ పిల్లవాడు ఈవెన్ నువ్వు 10 లక్షలు ఇచ్చినా కూడా ఆ తల్లిని పిల్లల్ని వేరు చెయ్యను అని చెప్పాడు. అంటే మనం ఎంత చదువుకున్నామా అని కాదు, సంస్కారాలు ఎంత బలంగా మనలో ఉన్నాయా, మనలో ఎథిక్స్ అనేవి, మోరల్ వాల్యూస్ అనేవి మనం పెంచుకున్నామా లేదా, మన ఎడ్యుకేషన్ సిస్టంలో అవి ఖచ్చితంగా మనం ఎంత ఎత్తుకు ఎదిగినా కూడా మన విలువలు అనేవి, మన ఆదర్శాలు అనేవి తగ్గకుండా ఉండాలి. అర్థమైందా మీకు? నచ్చిందా ఈ కథ?